హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చెప్తాడు, క్షితిదానమిచ్చునతడును అతి కౌతుకముగా దాని పరిగ్రహించినతడును దురితచ్యుతులై శతవత్సరములు శతమఖలోకమున క్రీడ సలుపుదురది అంటాడు. ఈ కలియుగములో దానం అనేటువంటిది విశేషమైనటువంటిది. అందున భూదానము చేస్తే ఒకవేళ ఎవడో ఒక అంగుళం పొలం దానం ఇచ్చాడు, ఒక సెంటు స్థలాన్ని బ్రాహ్మణుడికి దానం చేశాడు, తీసుకునేటువంటి వాడు యోగ్యుడై ఉండాలి. అపాత్ర దానం మహాపాపం. ఎవరో దారిలో కనిపించాడు కదా అని 100 రూపాయలు ఇస్తే వాడు తాగుతాడు. వాడు తాగితే తాగినందువల్ల వాడికి వచ్చేటువంటి పాపంలో ఆరో వంతు మన ఖాతాలో పడిపోతుంది. వాడికి ఎంత 1 రూపాయి అడుక్కునే వాడికి 1 రూపాయి 2 రూపాయల కంటే ఎక్కువ దానం ఇవ్వకూడదు. కానీ యోగ్యుడైనటువంటి వాడికి ఇచ్చినటువంటి దానం వల్ల వంశాలు తరించిపోతాయని చెప్పేసి బలిచక్రవర్తి యొక్క కథలో చెప్పాడు వామన చరిత్రలో. కాబట్టి ఇక్కడ వీళ్ళు భూమి దానం చేశారు. ఎవరు చేశారు? వంకదారి సోమప్ప గారు దానం చేశారు, లక్ష్మమ్మ గారు ఇచ్చారు. పుణ్యాత్ములు, వాళ్ళ వంశమే తరించిపోయింది. ఎవరైనా భూదానం చెయ్యాలని చెప్పేసి సంకల్పిస్తారో సంకల్పించిన క్షణంలోనేనంట, ఊరికే నేను అనుకున్నాను, అయ్యా నేను భూదానం చేయాలని అనుకున్నాను అంతే, నిజంగా చేయలేదు. కలియుగంలో చేసదనన్న మాత్రమున చందుగదా కలివేల పుణ్యములు అంటాడు. కలియుగంలో దానం చేయాల్సిన పనిలే, నేను చేసింటే బాగుండు కదా అనుకుంటే చాలంట, వీడు దానం చేశాడు అనేటువంటి ఫలితాన్ని భగవంతుడు మనకిస్తాడు. కాబట్టి ఎవరైనా భూదానం చెయ్యాలి అని అనుకుంటే దేనికోసం భూదానము? ఒక బ్రాహ్మణుడి యొక్క గృహానికి కానీ, గోశాలకు కానీ, లేదా ఒక సాధువులు సన్యాసుల కొరకు కానీ, దేవాలయానికి కానీ భూదానం చెయ్యాలి అని మనసులో అనుకుంటే చాలంట, వాళ్ళ వంశములో ఉన్నటువంటి వారు 1000 తరాల వారు ఒకవేళ నరకంలో నరక యాతనను అనుభవిస్తుంటే కూడా వెంటనే స్వర్గానికి ఎగిరిపోతారంట. వాళ్ళు ఊరికి అనుకుంటే ఎగిరిపోతారు. అందరూ అనుకోండి, అనుకోవడంలో తప్పేముంది, మన డబ్బేం పోదు కదా, మన సొమ్మేం పోదు. అనుకుంటూ అనుకుంటుంటే చాలు, రోజుకు 1000 మందిని పంపిస్తున్నాడు పైకి నరకంలోంచి స్వర్గానికి. మనం చేయలేనటువంటి పని, చేయదగినటువంటి పని అదొక్కటే. చేయలేనటువంటి పని అంటే భూదానం చేస్తామో లేదో మనకు తెలియదు. కానీ ఆ విధంగా ఎవరైనా భూదానం చేస్తూ ఉంటే, అయ్యా నువ్వు భూదానం చేయి, మంచిది, గుడి కట్టిస్తున్నారు, 10 మంది భక్తులు వస్తారు, అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారని చెప్పేసి అతనికి ఎవరైనా సహకరిస్తే చాలంట. సహకరించి అతనికి ఒత్తాసు పలికినటువంటి వాడి యొక్క 1000 తరాల వారు కూడా స్వర్గానికి వెళ్ళిపోతారంట. ఊరికే పక్కన ఉండి ఈయనకు సపోర్ట్ చేసిన కారణం చేత. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ఫలితము. అలాంటి వారు ఈ యొక్క లోకంలో అనేకమైనటువంటి సుఖాలన్నీ కూడా అనుభవిస్తారు. అంత్యమున ఏమైపోతారు వాళ్ళు? కాలం తీరినాక ప్రతి ఒక్కడు పడిపోతాడు. కాలోయి బలవాన్ కర్త అంటాడు. కాలం అన్నింటికంటే బలవత్తరమైనటువంటిది. వాడు ఎక్కడోసారి ఎప్పుడోసారి పడిపోతాడు. మరి పడిపోయినటువంటి వాడు దేవాలయం కోసము విశేషించి భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి కానీ, పరమేశ్వరుడికి కానీ, అమ్మవారు జగదంబకు కానీ, అమ్మవారి గుళ్లకు, ఈ విధమైనటువంటి గోశాలలకు ఎవరైనా సరే శ్రీ విష్ణువాలయం కానీ శివాలయానికి కానీ భూదానము చేస్తే, భూదానం చేసినటువంటి వారు అంత్యములో మనం ఏమనుకుంటాము, వైకుంఠం వస్తే చాలబ్బా, మనకు మోక్షం రావాలి, మోక్షం రావాలి అనుకుంటాం. కానీ భగవంతుడు అంత చిన్నది వాళ్ళకి ఇవ్వడంట. మళ్ళీ ఏమిస్తాడయ్యా అంటే, వాళ్ళు నా కోసం భూదానం చేశారని చెప్పేసి వాళ్ళను తనలోనే ఐక్యం చేసేసుకుంటారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అలా కూర్చుంటే అలాంటి మహానుభావుల కోసం మనం కొట్టాలి చప్పట్లు. అలాంటి పుణ్యాత్ములను స్మరిస్తే చాలు, మన కోట్ల జన్మముల యొక్క పాపాలు పోతాయి. ఎందుకయ్యా చప్పట్లు కొట్టాలంటే, చప్పట్లు అనేటువంటి ఒక వాదన చేస్తే పురాణ ప్రవచన మధ్య భాగంలో మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా, ఇక్కట్లన్నీ కూడా పట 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 పిట్టలు ఎగిరిపోయినట్టే ఎగిరిపోతాయంట. అందుకోసమే చప్పట్లు కొట్టాలన్నారు. నన్ను ఏదో పొగిడేందుకోసం కొట్టమనడం లేదు నేను. అలాంటి మహానుభావులను శ్లాఘిస్తున్నప్పుడు చప్పట్లు కొట్టకపోతే మనం దోషము చేసిన వాళ్ళము, మనం పాపం చేసిన వాళ్ళము అవుతాం. కాబట్టి అలాంటి మహానుభావులు ఈ యొక్క భూమిని దానం చేశారు. అందున భూదానం చేసినటువంటి సోమప్ప గారు చాలా జ్ఞాని. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన నేను చూడలేదు, ఆయన గురించి వినలేదు, కానీ ఆయన గురించి కొద్దిగా నాకు తెలిసింది. ఏంటయ్యా అంటే, సాధారణమైనటువంటి రోజుల్లో దానం చేస్తే ఒక రకమైన ఫలితం ఉంటే, విశేషమైనటువంటి నైమిత్తిక తిథులలో చేసేటువంటి దానము విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ నైమిత్తిక తిథుల్లో చేసేటువంటి దానం ఎన్ని రెట్ల ఫలితం ఇస్తుందంటే, సాధారణమైన రోజుల్లో చేసేటువంటి దానం కంటే 1000 రెట్ల ఫలితాన్ని మనం పొందవచ్చు. ఎలా పొందవచ్చు? ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ పౌర్ణమి రోజే వ్రతం చేస్తారు. ఏం కార్తీక మాసం 30 రోజులు వ్రతం చేసుకోవచ్చు కదా, పౌర్ణమి రోజు ఎందుకు చేసుకోవాలంటే, పౌర్ణమి నైమిత్తిక తిథి, వైకుంఠ ఏకాదశి నైమిత్తిక తిథి, ముక్కోటి ఏకాదశి నైమిత్తిక తిథి. ఇలాంటి రోజుల్లో వ్రతాలు కానీ, నోములు కానీ, యజ్ఞ యాగాది క్రతువులు కానీ, దాన ధర్మాలు కానీ, లేదా తీర్థయాత్రలు కానీ చేసినందువల్ల మనము 1000 రెట్ల అధికమైనటువంటి ఫలితాన్ని, పుణ్యాన్ని పొందుతాం. ఈ మహానుభావుడైనటువంటి సోమప్ప గారు ధర్మపత్ని సమేతంగా ఒక అద్భుతమైనటువంటి రోజు అమ్మవారి గుడికి దానంగా ఇచ్చేశాడు. మనకు వేదంలో ఒక మాట చెప్పింది, నద్వాదశ్యో వ్రతం నిష్ఫలం భవేత్ అంటాడు. ఏదైనా ఒక యజ్ఞము చేసేటప్పుడు, ఒక క్రతువు చేసేటప్పుడు, ఒక దానము చేసేటప్పుడు యోగ్యుడైనటువంటి వాడిని చూసి యోగ్యమైనటువంటి తిథిలో దానము చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది అన్నాడు. మరి యోగ్యమైనటువంటి తిథి దానానికి ఏదయ్యా అంటే ద్వాదశి అని చెప్పారు. ద్వాదశి తిథి నాడు దానము చేస్తే భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు పొంగిపోతాడంట. మరి అందున ఎలాంటి ద్వాదశి? వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చేటువంటి ద్వాదశి. ముక్కోటి ఏకాదశి అని మనం చెప్తుంటాం. డిసెంబర్లో ధనుర్మాసంలో మనం అందరం వైకుంఠ ద్వారం గుండా దూరుతూ ఉంటాం. అలాంటి వైకుంఠ ద్వారము గుండా దూరి రెండవ రోజు ద్వాదశి నాడు అమ్మవారి గుడికి ఆయన ఈ భూదానం చేశాడు. ఈ భూదానం చేసినటువంటి కారణం చేత వాళ్ళ వంశంలో 1000 తరముల వారు శాశ్వతంగా సుఖాలు, వైకుంఠంలో సుఖాలన్నీ కూడా అనుభవిస్తారు. వారికి కలి ప్రభావం వారి వంశంలో ఎవరికి కూడా ఉండదు. అంతేకాదు, ఈ కలియుగంలో వారు బ్రతికినంత కాలం వారి వంశంలో ఉన్నటువంటి వారందరూ కూడా స్వర్గ సౌఖ్యాది సుఖములు ఎంత గొప్పగా ఉంటాయో అన్ని సుఖాలు ఈ యొక్క ఇహలోకంలో కలియుగంలోనే అనుభవిస్తారని చెప్పేసి, ఇదంతా నేనేదో సొంత తెలివితో చెప్పడం లేదు. అగ్ని పురాణాన్ని ఒక్కసారి తిప్పండి, 28వ అధ్యాయం నుంచి 67వ అధ్యాయం వరకు మొత్తము కేవలము ఈ ప్రతిష్టాకల్పంలోనే దాన ప్రకరణంలోనే చెప్పడం అనేటువంటిది జరిగింది. అంత అద్భుతమైనటువంటిది భూదానం చేయడం అనేటువంటిది. కాబట్టి మనం అందరం కూడా ఇతోధికంగా శక్తి కొద్దీ, అంతంత పెద్ద పెద్ద దానాలు చేసే శక్తి లేకపోతే, అది కూడా కొంచెం కూడా చేసే శక్తి లేకపోతే, మానసికంగా ఒక పెద్ద గ్రామాన్ని అగ్రహారాన్ని వీళ్ళకి ఇచ్చినామనుకోండి, మానసికంగా భారతదేశాన్ని దానం చేసినామనుకోండి, మనది పోయింది ఏముంది, మానసికమైన దానమే కదా, వీడు భారతదేశాన్ని దానం చేసినాడు అంటాడు. కానీ అన్య మతస్థులకు మన యొక్క ధర్మాన్ని కట్టబెట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వేరే వాళ్ళందరూ చూడండి, సమయం అంటే సమయం పాటిస్తారు. మనం సమయం అంటే పోయే సమయం పాటిస్తాం, వచ్చే సమయం మనం పొరపాటు కూడా పాటించం. అది హిందువుల యొక్క గొప్పతనం. అందుకే కలియుగంలో ఉన్నటువంటి హిందువులంతా ఎలాంటి వారు? అలసులు మందబుద్ధియుతులు అల్పతరాయువులు అన్నారు. బుద్ధి సరిగా పనిచేయదు కాబట్టి 6:30కు రండయ్యా అంటే 7:15కంతా వచ్చేస్తారు. కొందరు 8 గంటలకంతా వచ్చేస్తారు, ప్రసాదం అప్పుడే కదా పెడతారు అని చెప్పేసి. అది కాదు ముఖ్యం, మనకు కావలసింది ఏంటి? భగవంతుని యొక్క కృప. కాబట్టి అలాంటి అమ్మవారి యొక్క నిర్హేతుకమైనటువంటి కరుణా కృపా కటాక్ష వీక్షణాలు మీకందరికీ కూడా కలగాలని చెప్పేసి నాకు ఈ 5 రోజుల పాటు అమ్మవారిని గురించేటువంటి చెప్పేటువంటి భాగ్యాన్ని, మనువుల గురించి తెలిసిన కొన్ని విషయాలు చెప్పేటువంటి భాగ్యాన్ని కలిగించినటువంటి ఈ అమ్మవారి యొక్క యాజమాన్యానికి, విశేషంగా సత్యరంగయ్య గారికి సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయన ఎవరో నిజంగా నాకు తెలియదు, ఆయన సత్యరంగయ్య గారు అస్సలు తెలియదు నాకెవరో. కానీ నాకు కర్నూలు పోయినాక తెలిసింది సత్యరంగయ్య అంటే స్వయాన నా యొక్క క్లాస్మేట్ బావగారు. నేను వాళ్ళ ఇంట్లో ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ బావగారు వాళ్ళు ఎంత గొప్పవారంటే, ఒకానొక సందర్భంలో కార్తీక మాసమంతా వాళ్ళ ఊర్లో పూజలు చేయవలసి వస్తే మమ్మల్ని పిలిచారు వాళ్ళు. స్వామి, మా ఊర్లో శివాలయంలో కార్తీక మాసమంతా పూజలు చేయండి అని అడిగారు. అయ్యా, మీ ఊరికి రావడం కష్టము, 5 కిలోమీటర్లు పొద్దునే రావాలి, రాత్రి 8 వరకు ఉండాలి, వెనక్కి తిరిగి రావాలి, మా చేత కాదు అంటే వాళ్ళ నాన్నగారు పుల్లయ్య గారు, కోట్రిక పుల్లయ్య గారు పరమ ధార్మికులు. ఆయన వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని నెల రోజుల పాటు మా సంసారాన్నంతా సాకారండి వాళ్ళు. అందుకే ఈ రోజు వాళ్ళు ఎంత శ్రీమంతులుగా ఉన్నారో ఒక్కసారి చూడండి. ఒక బ్రాహ్మణుడికి ఆశ్రయం ఇస్తే వాళ్ళ వంశం ఎలా వృద్ధి చెందుతుందంటే ఆ గ్రామంలో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు తప్ప ఎవరు అంత వృద్ధి చెందలేదు. ఒక్క మాటలో ఘంటాపదంగా సభాముఖంగా నిర్ముఖమాటంగా చెప్పవచ్చు. వారికి మేమంటే అంత అభిమానం. అంత పెద్దవాడైనటువంటి పుల్లయ్య గారు ఇంతెత్తు 6 అడుగుల ఆజానుబాహుడు. అంత పెద్దవాడు కూడా మా ఇంటికి వస్తే, నేను 20 ఏళ్ల పిల్లవాడిని, మా ఇంటికి వస్తే నమస్కారం స్వామి బాగున్నారా అని నేను ఇట్లా కూర్చుంటే నా పాదాల దగ్గర కింద కూర్చునేవాడు. నా భార్య పక్కన కూర్చుంటే నా భార్య దగ్గర అమ్మయ్య అని కాళ్ళకు మొక్కేవాడు. ఎంత ధార్మికము, ఎంత ధార్మికము. ఈనాడు ఎవరికుంది చెప్పండి? ఆలోచిస్తున్నారా? మన పిల్లలకు వినయం నేర్పాలి. వాళ్ళు నేర్పించారు, వాళ్ళు ఆచరించారు, వాళ్ళ పిల్లలు ఆచరిస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా హైందవ ధర్మంలో చక్కగా అడుగులు వేయాలని చెప్పేసి మన పిల్లలకందరికీ కూడా హిందూ ధర్మాన్ని గురించి చక్కగా నేర్పాలి. నేను గర్వంగా చెప్పుకునేది ఏంటంటే మా పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేమంటే వెలలేనటువంటి ఎంత అంటే అంత అభిమానం, మమ్మల్ని అంతా వాళ్ళు గుండెల్లో పెట్టుకొని ఉంటారు. మేము ఆ రూట్లో అట్లా వెళ్ళామంటే వాళ్ళ పొలాల్లో పండిన పంటలన్నీ కూడా తీసుకొచ్చి స్వామి ఇవి తీసుకుపోండి, స్వామి ఇవి తీసుకుపోండి అంటారు. డబ్బులు ఇస్తే కూడా తీసుకోరు వాళ్ళు. ఈ కాలం డబ్బులు ఇస్తే కూడా ఇవ్వని రోజుల్లో డబ్బులు ఇస్తే కూడా తీసుకోకుండా మాకు అన్ని కూడా కట్టబెడుతుంటారు. అంత ధార్మికులైనటువంటి వారు మా గ్రామంలో ఉన్నారు. అలాంటి గ్రామంలో మేము పుట్టాము, మేము పెరిగామంటే మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి ధార్మికమైనటువంటి గుణము మన హిందూ ధర్మంలో ఇంకా పెరగాలి, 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 పెరగాలి. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి జగదీష్ గారికి, సత్యరంగయ్య గారికి, వాళ్ళకంటే కూడా మీకందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంతసేపు కూర్చొని వినడం అంటే అంత సులభమైన పని కాదు. ఎన్ని సీరియళ్ళు అయిపోయి ఉంటాయో ఇంటి దగ్గర, ఎంతమంది వచ్చిపోయి ఉంటారో, ఎన్ని రకాల ఫోన్లు వచ్చిపోయి ఉంటాయో, వాటికి మెసేజ్లు పెట్టేందుకే మనకు టైం కుదరడం లేదు. అలాంటిది ఇక్కడ కూర్చున్నారంటే నిజంగా మీకు రెండు చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అంత అద్భుతమైనటువంటి మీరు ఆ ఓపికను నా ముందు ప్రదర్శించారు కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు అంతా కలగాలని, దసరా పండుగను సంతోషంగా మీరందరూ చక్కగా పిల్లా పాపలతో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా గుంతకల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.